టమాటా చట్నీ, తర్వాత కొంచెం పల్లి చట్నీ, రెండు చట్నీలు కలుపుకొని బా హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే పునుగులు. ఈవినింగ్ కాగానే పునుగుల బండి ఎక్కడుంది, మిర్చిల బండి ఎక్కడుందని వెళ్ళి తింటారు కదా, అట్లా బయటకు వెళ్ళి తినకుండా ఈజీగా ఇంట్లోనే ఎట్లా చేసుకోవాలో చెప్తా చూడండి. పునుగులు, టమాటా చట్నీ, పల్లి చట్నీ ఈ మూడు చేస్తున్నా చూడండి. ఫస్ట్ అయితే మనం పునుగుల కోసం పిండి కలుపుకోవాలి. కలుపుతున్నా చూడండి. ఒక గిన్నె తీసుకోవాలి ఫస్ట్. ఒక కప్పు మైదా పిండి. ఇలా మనం ఒక కప్పు మైదా పిండి, ఒక హాఫ్ కేజీ ఉంటుంది మైదా పిండి. ఇప్పుడు ఈ పిండిలో ఒక ఐదారు స్పూన్ల బియ్యం పిండి. కొంచెం బియ్యం పిండి వేస్తే ఏంటంటే పునుగులు మరీ సాగినట్టు రాకుండా మంచిగా వస్తాయి. అందుకే కొంచెం బియ్యం పిండి ఇట్లా కలుపుతున్నా నేను. పుల్లటి పెరుగు వేసుకోవాలి ఒక కప్పు. పెరుగు ఎంత పుల్లగా ఉంటే పునుగులు అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట. అందుకే పుల్లటి పెరుగు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నా. కొంచెం జీలకర్ర వేయాలి. పునుగులు తింటుంటే జీలకర్ర టేస్ట్ మస్తు తెలుస్తుంటది. ఇప్పుడు ఈ పిండిని చేయితోటే కలపాలి, స్పూన్ ఏం అవసరం లేదు. చేయితోటే మంచిగా కలపాలి. కొన్ని కొన్ని వాటర్ ఇట్లా పోసుకుంటా కలపాలి పిండి. ఇవి కొంచెం ఇట్లా ఇట్లా పిండి పిండి ఉండలు ఉండలు ఉండకుండా మంచిగా కలపండి. ఇట్లా ఇట్లుండాలి పిండి చూడండి. ఇట్లా సోడా వేయడం మర్చిపోయినా, కొంచెం చేతిలో వేసుకొని వేస్తున్నా. సోడా వేస్తేనే కదా పునుగులు మంచిగా పొంగుతాయి కాబట్టి కొంచెం సోడా. పునుగుల కోసం పిండి అయితే కలిపిన ఫ్రెండ్స్, పక్కన పెట్టేద్దాం. పిండి కొంచెం నానాలి కాబట్టి కొంచెం పక్కన పెట్టి మనం చట్నీలు చేసుకునే వరకు నానుతుంది. ఫస్ట్ పల్లి చట్నీ చేస్తున్నా చూడండి. కొన్ని పల్లీలు, మనం చట్నీ ఎంత కావాలనుకుంటే అన్ని పల్లీలు.
పల్లీలు మంచిగా ఫ్రై కావాలి. ఇక పల్లీలు లైట్గా వేంపుకోవాలి. గాలి మస్తు వస్తుంది ఇక్కడ. మీకు పునుగులతోటి పల్లి చట్నీ ఇష్టమా, టమాటా చట్నీ ఇష్టమా? నాకైతే రెండు ఇష్టం. చూడండి, ఇగో ఇంత ఫ్రై అయితే సరిపోతాయి. ఇక ఇంకా ఎక్కువ ఫ్రై చేసుకున్నాం అనుకో పల్లీలు మాడిపోతాయి. టమాటా కడుగుతున్నా టమాటా చట్నీ కోసం. చిన్న చిన్న టమాటాలు ఇవి, ఒక పది టమాటాలు తీసుకున్నా చిన్నవి. ఒక్క టమాటా రెండు ఒక్కలు చేస్తున్నా ఇట్లా. కడాయి వేడైంది, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేయాలి. కొంచెం ఆయిల్. నూనె వేడైన తర్వాత టమాటా కట్ చేసుకున్న టమాటా వేయాలి ఇందులోనే. నేను ఒక ఐదు పచ్చిమిర్చిలు వేస్తున్నా. సగం సగం చించేయాలి, ఎగరవు ఎక్కువ. ఇప్పుడు వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి కొంచెం. కొంచెం మూత పెడదాం. ఇప్పుడు ఈ టమాటాలలో కొన్ని వాటర్ వేయాలి. టమాటా కొంచెం ఉడకాలి కదా, అందుకే ఇవి ఉడుకుతుంటాయి. అప్పటి వరకు మనం పల్లి చట్నీ కోసం పల్లీలు ఏంపినాం కదా, వీటి పొట్టు తీసి పెడదాం. చూడండి టమాటాలు పచ్చిమిర్చి ఉడుకుతున్నాయి మంచిగా, ఇంకా ఉడకాలి ఇవి. అప్పటి వరకు మనం పల్లి చట్నీ చేసేద్దాం. ఇప్పుడు పల్లి చట్నీ కోసం మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. సగం పల్లీలు పొట్టు తీసినా సగం పల్లీలు పొట్టు తీయలేదు నేను, మిక్సీ జార్లో వేస్తున్నా. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిర్చి, పచ్చి పచ్చిమిర్చి ఏం ఫ్రై చేయలేదు మనం, వేసేసిన. కొంచెం జీలకర్ర, ఒక నాలుగు ఎల్లిపాయలు వేయాలి, కొంచెం చింతపండు, ఇవన్నీ వేసి మిక్సీ పట్టాలి మనం. అప్పటివరకు టమాటా ఉడికిందా చూద్దాం ఒకసారి. ఇంకా కొంచెం ఉడకాలి ఫ్రెండ్స్, కొంచెం.
మెత్తగా పేస్ట్ చేయాలి ఇక. కొన్ని వాటర్ గిట్ల ఇప్పుడే పోద్దాం. ఇప్పుడు కొంచెం ఉప్పు గిట్ల వేయాలి. పల్లి చట్నీ అయితే అయ్యింది ఫ్రెండ్స్. దీన్ని కొంచెం పోసి పెట్టాలి ఇక అంతే. చట్నీ అయితే ఒక కప్లోకి తీసుకుందాం. కొంచెమే ఆయిల్, ఎక్కువ అవసరం లేదు, కొంచెమే. జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి చేద్దాం మనం, ఒకటే. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కరివేపాకు. ఇప్పుడు ఈ వేడి వేడి పోస్ట్ని మనం చట్నీలు వేసుకోవాలి. ఇప్పుడు ఉడికిన ఈ టమాటాలని మిక్సీలో వేసేయాలి. ఒక్కసారి మిక్సీ గిర్రమని తిప్పితే టమాటా చట్నీ అయిపోతుంది అంతే. ఇగో ఇంత అయితే సరిపోతుంది జీలకర్ర, ఒక నాలుగైదు ఎల్లిపాయలు, చట్నీకి సరిపోయేంత ఉప్పు, కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేయాలి ఇక. టమాటా చట్నీ గిట్లా రెడీ అయింది. కప్లా తీసుకొని దీన్ని పోసి పెట్టడం గిట్లా ఏది లేదు ఫ్రెండ్స్, ఇక డైరెక్ట్గా అంతే. టమాటా చట్నీ, పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం వేడి వేడిగా పునుగులు వేసుకుందాం. ఆయిల్ అయితే ఫుల్ వేడయింది, ఇక పునుగులు వేసుకుందాం మనం. చిన్న చిన్న పునుగులు కలిపి కొంచెం కొంచెం తీసుకొని వేడి వేడి నూనెలో పునుగులు వేసేయాలి ఇక.
పునుగులు అన్నీ ఒక్కటే సైజు వచ్చేటట్టు చిన్న చిన్నగా వేసుకుంటే మంచిగా ఉంటాయి. మెల్లగా మనం ఇట్లా తిప్పినాం అనుకో ఇంకా పొంగుతాయి పునుగులు. మంచిగా ఫ్రై కావాలి ఫ్రెండ్స్, మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై కావాలి. నూనె వేడిగా ఉంటే తొందరగా అయిపోతాయి. ఉన్నా నీకు పునుగులు కావాలా? కొన్ని కావాలా? తింటావా? తింటావా? ఒకటి ఇయ్యాలా నీకు? అలా నీకు ఇవెందుకు కావాలి? చికెన్ మటన్ కావాలి నీకు. మంచిగా ఫ్రై అయినాయి ఫ్రెండ్స్ పునుగులు అయితే చూడండి, ఇట్లా ఫ్రై కావాలి. ఆయిల్ ఇట్లా ఎక్కువ పీల్చుకుంటలేదు. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. వేడి వేడిగా పునుగులు పల్లి చట్నీ టమాటా చట్నీ అయితే అయ్యింది. టేస్ట్ చేసి చెప్తా ఎట్లుందో. టేస్టింగ్ టైం, టేస్ట్ చేసి చెప్తా ఇప్పుడు ఎట్లున్నాయో. ఒక పునుగు తీసుకొని ఫస్ట్ టమాటా చట్నీ, తర్వాత కొంచెం పల్లి చట్నీ, రెండు చట్నీలు కలుపుకొని బా మస్తున్నాయి, మాటలు లేవు ఇక తింటుంటే. ఇగో మస్తున్నాయి. రెండు చట్నీలు కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళి తెచ్చుకోకుండా మంచిగా ఇట్లనే ఇంట్లో చేసుకొని తినండి. ఈవినింగ్ కాగానే ఏదో ఒకటి తినాలి తినాలి అనిపిస్తుంది కదా వేడివేడిగా. అలాంటి వాళ్ళు మంచిగా పునుగులు వేసుకొని తినండి, మస్తు ఉంటుంది. బయటికి వెళ్ళి తినకండి.
ఇంట్లోనే ఇట్లా టేస్ట్ టేస్ట్ ఫుడ్ చేసుకొని తినండి. అసలు నాకు ఆపాలనిపిస్తుంది తెలుసా, రెండు చట్నీలు ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. టమాటో చట్నీ కారం కారం, పల్లి చట్నీ, ఈ పునుగులు ఇట్లా ఇగో చూడండి. మ్మ్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.